Hi hello welcome back to Priyanka and cutie vlogs. ఈరోజు aghori varshini aghori వైఫ్ అని వచ్చిన radhi గురించి పూర్తి వివరాలు అయితే ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరు అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఆడియో అయితే లీక్ అయిపోయింది. aghori అలాగే వాళ్ళ ఫస్ట్ వైఫ్ మాట్లాడింది. ఆ వీడియో అయితే ఫస్ట్ అయితే ఆ ఆడియో ఏదైతే ఉందో అదైతే వినేయండి. వినేసిన తర్వాత మనమైతే మాట్లాడుకుందాం అనమాట. ఓకే, ఫస్ట్ ఆడియో వినండి.
సరేనే నా ముద్దుల పెళ్ళమా, నువ్వు ఎట్లా అంటే అట్లనే. నీకు ఎక్కువ కష్టపడకు, నీకు చూడు, నీకు అయినంత వరకే చూడు, నేను వద్దంటలేను, ఓకేనా? హర హర మహాదేవ్. నేను మాట్లాడతాను, సాయంత్రం మాట్లాడతాను. నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా radhi, చాలా మిస్ అవుతున్నా, చాలా గుర్తుకొస్తున్నా. బట్ ఏం చేస్తాం, కానీ నేను వచ్చుడితోనే అయితే నీకైతే తాళి కడతాను Radhi. Love you, love you, miss you, love you. నాతో నవ్వట్లేదమ్మా, చాలా పెయిన్గా ఉంది హార్ట్లో. నీకైతే ఎప్పుడు నేను ఈ ప్రేమనైతే నా నుండి నీ నుండి మన ఇద్దరం జీవితాంతం ఇలా కలిసిమెలిసి ఒకటే ఇంట్లో ఉండాలని నా కోరిక. ఆ కోరికను నువ్వు ఎంత దూరం తీసుకెళ్తావు అనేది your decision. But forever never నువ్వు ఎప్పుడు నాకు డిఫరెంట్ ఇంకా, అంటే ఇంకా అది నువ్వు వేరు, ఇంకా అందరు వేరు, నా బెస్ట్ వేరు, నువ్వు వేరు, అంతే. నీ లెవర్ వేరు ఇంకా అంతే. నీకు తాళి కట్టిన తర్వాత నీకే అర్థమవుతుంది నా ప్రేమ.
ఓకే, ఆడియో విన్నారు కదా. ఈ యొక్క ఆడియో గురించి మనం ఫస్ట్ మాట్లాడుకుందాం. ఫస్ట్ వైఫ్ అని చెప్పి ఎవరైతే వచ్చారో తన పేరు radhi అన్నమాట. సో ఫస్ట్ radhi version మాట్లాడుకుందాం, తర్వాత aghori version మాట్లాడుకుందాం మనం ఫస్ట్ అయితే. సో radhi వర్షన్లో ఏంటంటే radhi ఏం చెప్తుంది, ఆల్రెడీ అఘోరికి నాకు మ్యారేజ్ అయిపోయింది అని చెప్తుంది. అలాగే aghori నా తాళి తీసుకుని varshini కట్టడానికి అని చెప్పి వాడుతున్నాడు అని కూడా చెప్పింది అనమాట. అండ్ ఇంకొకటి ఏం చెప్పింది అంటే, నా జీవితం ఎలాగో నాశనం చేసేసాడు, ఇంకా varshini జీవితాన్ని నాశనం చేయడానికి రెడీగా ఉన్నాడు, ఆమె జీవితం నాశనం అవ్వకూడదు అని చెప్పి నేనైతే ఇప్పుడు ఇలా బయటకు వచ్చాను అన్నట్లుగా తనైతే చెప్పిందనమాట. అలాగే ఫస్ట్ వర్షిణిని కూతురుతో సమానం అని చెప్పాడు, ఇప్పుడేమో వైఫ్ అని చెప్తున్నాడు, ఇప్పుడైతే పెళ్లి చేసుకున్నాను, పెళ్లి చేసుకున్నాను అని చెప్పి చెప్తున్నాడు అని చెప్పేసి radhi version అయితే చెప్తుందనమాట. అండ్ ఇంకోటి తను ఏం చెప్పింది అంటే, నా మెడలో తాళి ఏదైతే ఉందో ఆ తాళి తీసుకొని వచ్చి ఇప్పుడు వర్షినికి ఇస్తున్నాడు, ఆ తాళితోనే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు అని కూడా చెప్పింది. అండ్ ఇంకోటి ఏం చెప్పింది అంటే, ఇప్పుడు aghori మెడలో ఏదైతే వెండి చైన్ ఉందో ఆ యొక్క చైన్ కూడా నాదే, ఇదంతా కావాలని చేస్తున్నాడు, తనకి ఎటువంటి ఫిజికల్గా మీట్ అవ్వడానికి తనకి ఛాన్స్ లేదు అన్నట్లుగా కూడా తను చెప్పింది. అది మీరు అర్థం చేసుకోవాలి, ఎందుకంటే నేను చెప్పలేను అనమాట అదేంటి అనేది. సో ఫిజికల్గా అయితే మీట్ అవ్వలేడు అని కూడా చెప్పింది. అలాగే ఇప్పుడు వచ్చిన radhi అయితే ఈమె వర్షన్లో ఇలా అయితే చెప్తుందనమాట. తను ఒక కాల్ రికార్డింగ్ కూడా ఆల్రెడీ మీరు విన్నారు కదా, ఆ కాల్ రికార్డింగ్ కూడా చెప్పించింది. దానిలో ఏంటంటే aghori మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నువ్వంటే ఇష్టము, నువ్వు లేకపోతే నేను లేను, I love you, నేను నిన్ను బాగా చూసుకుంటాను, ఒక్కసారి మ్యారేజ్ అయిపోయిన తర్వాత నేను ఇంకా బాగా చూసుకుంటాను అన్న వేలో మాట్లాడుతున్నాడు అనమాట. తనైతే అని అయితే మాట్లాడుతున్నాడు అనమాట అని అయితే మాట్లాడుతుంది. అండ్ తను ఫిజికల్గా ఎటువంటి దానికి పనికిరాదు. varshini యొక్క లైఫ్ ఏదైతే ఉందో అది స్పాయిల్ చేయడానికి చూస్తున్నాడు. నేనైతే స్పాయిల్ అవ్వకుండా ఉండడానికి మాత్రమే ఈ విధంగా చేస్తున్నాను అని చెప్పి అయితే తను బయటకైతే వచ్చింది. తన పేరు radhi అని కూడా చెప్పింది అనమాట. సో varshini వచ్చేసి తను లవ్ చేస్తున్నానని, అఘోరిని పెళ్లి చేసుకున్నానని చెప్పేసి చెప్తుంది. వాళ్ళ పేరెంట్స్ని కూడా కాదనుకుంది. ఇదైతే ఆల్మోస్ట్ ట్రెండ్ అవుతున్న టాపిక్ అనమాట అందరికీ కూడా. ఈ యొక్క ఫస్ట్ aghori అయితే సనాతన ధర్మాన్ని కాపాడడానికి, అలాగే ఎవరైతే అమ్మాయిల మీద అత్యాచారాలు జరుగుతున్నాయో వాటన్నిటిని ఆపడానికి మాత్రమే నేను ఈ విధంగా వచ్చాను అని చెప్పి ఫస్ట్ అయితే చెప్పాడు. ఇప్పుడు తన సొంత పేరు అయితే శ్రీనివాస్ అని కూడా అందరికీ తెలుసు. తన ఫస్ట్ భార్య ఇప్పుడు radhi, ఇప్పుడు సెకండ్ varshini మీద అయితే కన్నేశాడనమాట. సో తనకి చేతబడి చేశారని కొంతమంది అంటున్నారు, కొంతమంది ఏమో తన మీద ఏదో మందు ప్రయోగించాడు అందుకే varshini అఘోరిని వదిలి రావట్లేదు అని చెప్పి కొందరు అంటున్నారు. ఎవరి ప్యాటర్న్స్లో వాళ్ళైతే చెప్తున్నారనమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే aghori వర్షన్లో మనం మాట్లాడుకుందాము. aghori ఏం చెప్తుంది అంటే, నా కాల్ రికార్డింగ్ అయితే వినిపించారు, ఓకే, నేను మాట్లాడింది మాత్రమే ఎందుకుంది ఆ రికార్డింగ్లో, వాళ్ళు మాట్లాడింది ఎందుకు లేదు అని చెప్పి అడుగుతుంది. సో అది కూడా రీజనే కదా. అండ్ ఇంకోటి ఏంటి అంటే తన పేరు radhi. radhi ఒక లాయర్ అని కూడా చెప్తుంది. లాయర్ తనకి ఆల్రెడీ ఇంతకుముందు మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిపోయిన తర్వాత వాళ్ళ హస్బెండ్ తనైతే వదిలేశాడు అని చెప్పి చెప్తుందనమాట. వదిలేసి వెళ్ళిపోయాడు. అప్పుడు తను డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత నాకైతే కాల్ చేసింది. ఈ డిప్రెషన్ నుండి ఎలా బయటకు రావాలి స్వామీజీ అని అడగడానికి నాకు కాల్ చేసింది. అలా మా ఇద్దరి మధ్య కొంచెం పరిచయం ఏర్పడింది అన్నట్లుగా అయితే శ్రీనివాస్ అదే aghori చెప్తున్నాడు అనమాట. సో తనని డిప్రెషన్ నుండి బయటకు తీసుకురావడానికి నేనైతే తనకి పెళ్లి చేసుకుంటా అని చెప్పి చెప్పాను. అంతే తప్ప మా ఇద్దరి మధ్య ఎటువంటి రిలేషన్షిప్ అనేది లేదు. నేను ఇంతవరకు ఆమెను పెళ్ళి అనేది చేసుకోలేదు నా అని చెప్పి చెప్తుంది. సో తను ఆల్రెడీ లాయర్ అనమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే తనంట అఘోరికి ఏదైతే aghori ఉన్నాడో అదే అలియా శ్రీనివాస్ ఉన్నాడో తనకైతే ఒక ఆశ్రమం కూడా కట్టిస్తానని చెప్పిందంట. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా aghori version aghori అయితే చెప్తున్నాడు. సో వీళ్ళిద్దరిది కంపేర్ చేసుకుంటే మనం aghori ఫస్ట్ ఏం చెప్పాడు, radhiకి నాకు ఎటువంటి సంబంధం లేదు, radhi అంటే ఎవరో నాకు తెలియదు అని చెప్పాడు. కానీ ఇప్పుడు వర్షన్లో radhi తనకు తెలుసు, ఆల్రెడీ డిప్రెస్ అయిపోయిన అమ్మాయిని డిప్రెషన్ నుండి బయటకు తీసుకురావడానికి నేను ఈ విధంగా తను నాకు అలా తెలుసు అని చెప్పి చెప్పాడు. ఫస్ట్ తెలియదని ఎందుకు చెప్పాలి, తర్వాత తెలుసు అని ఎందుకు చెప్పాలి? సో ఇక్కడ ఒకటి రాంగ్ అయితే ప్రూవ్ అయిపోయింది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి varshini ఫస్ట్ కూతురుగా అనుకున్నారు అని చెప్పి radhi చెప్తుంది. తినేమో నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి చెప్తుంది. ఓకే, తను aghori ఏదైతే చెప్పాడో తను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, తాళి కడతాను అని చెప్పి చెప్పాడని మాత్రమే చెప్తున్నాడు. మరి ఆడియో లీక్లో I love you radhi, నువ్వు లేకపోతే నేను లేను, నువ్వు లేకుండా నేను బతకలేను, హార్ట్లో చాలా పెయిన్ వస్తుంది, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం, పెళ్లి చేసుకున్న తర్వాత నా లవ్ అంతా ఎలా ఉంటుందో నువ్వు చూస్తావు అని చెప్పి మాట్లాడాడనమాట. సో తాళి మాత్రమే కట్టాలి అని ఎప్పుడో మాట్లాడిన పర్సన్ ఇవన్నీ ఎందుకు మాట్లాడాడు అంటే ఈ వర్షన్లో ఏం ప్రూవ్ అవుతుందంటే aghori మిస్టేక్ చేశాడు అని చెప్పి ప్రూవ్ అయితే అయిపోతుంది. అంటే నా ఎనాలిసిస్ అయితే నేను మీతో అయితే షేర్ చేస్తున్నాను. మీరు ఎనాలిసిస్ చేసి aghori తప్ప లేకపోతే radhi తప్ప అనేది అయితే కామెంట్లో అయితే చెప్పండి. అలాగే aghori ఏమంటున్నాడంటే ఇప్పుడు ఫేమ్ కోసం తను బయటకు వచ్చిన అసలు తను నా ఫస్ట్ వైఫే కాదు, తనకి నాకు ఎటువంటి రిలేషన్షిప్ లేదు అని చెప్పి మాత్రమే ఆ యొక్క ఆడియో మీద అలాగే radhi అనే క్యారెక్టర్ మీద అయితే తను ఫస్ట్ టైం స్పందించి ఈ విధంగా అయితే చెప్పాడనమాట. ఫైనల్గా ఏంటి అంటే ఇదంతా ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా కనిపిస్తుంది. దీనిలో ఎవరిని నిజంగా పెళ్లి చేసుకున్నాడు, పెళ్లి చేసుకోలేదు అనేది అయితే ఇంతవరకు క్లారిటీ అయితే ఎవరు ఇవ్వలేదన్నమాట. సో radhi అయితే మ్యారేజ్ అయిపోయింది అంటుంది, aghori అయితే మ్యారేజ్ అయితే కంప్లీట్ అవ్వలేదు, డిప్రెషన్లో ఉన్న ఆమెని డిప్రెషన్ నుండి బయటకు తీసుకురావడానికి మాత్రమే నేను తాళి కడతాను అని చెప్పాను, కానీ కట్టలేదు అని చెప్పి aghori అయితే అంటున్నాడు అనమాట. సో ఇందులో ఎంతవరకు నిజముంది ఏంటి అనేది మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. నా అనాలిసిస్ ప్రకారం అయితే అఘోరిదే మిస్టేక్ అని నేను అంటున్నాను. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్లో చెప్పండి. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోండి. ఈ ముగ్గురు వర్షన్లో ఎవరి వర్షన్ కరెక్ట్ అంటారు అనేది కూడా కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.